హాయ్ అండి, నేను మీ నవ్య. ఈరోజు మనం బ్రెయిన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక చిటికెడంత పసుపు, అర స్పూన్ అల్లం పేస్టు, అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. బ్రెయిన్ని నీట్గా కడుక్కొని వేసుకొని కొంచెం లైట్గా చితుపుకోవాలి. మొత్తం చితిపిన ముక్కలు ముక్కలు అయిపోతుంది కాబట్టి లైట్గా చితుముకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాక పచ్చి వాసన పోయేంత వరకు మొత్తం కలుపుకోవాలి. 2-3 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకున్నాక కొత్తిమీర వేసుకొని 2-3 మినిట్స్ ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మనకి బ్రెయిన్ ఫ్రై రెడీ అయినట్లే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.